Hello అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇంట్లో ఏం చేస్తున్నానో మీతో షేర్ చేసుకుంటా. రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇదిగోండి, ఈ కుక్కర్ అయితే పెట్టుకున్నా. ఈ కుక్కర్లోనే ఈ పప్పు చేస్తాను. మామిడికాయలు తరిగి పెట్టుకున్న మామిడికాయ పప్పు అనమాట. కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు పెట్టుకున్న. కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇవేమో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు అనమాట. నా దగ్గర ఎక్కువ కొబ్బరికాయ ముక్కలు ఉంటే కనుక ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇదే కవర్లో పెట్టి పెట్టుకున్నా. కొంచెం ఉన్నాయి కాబట్టి ఇది తీసేసి దీంట్లో వేసుకున్నాను. కొంచెం ఐస్ అంతా కరిగిన తర్వాత గట్టిగా ఉంది చూసారా, ఐస్ అంతా కరిగిన తర్వాత నేను చట్నీ చేసేస్తాను అనమాట. సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, అయితే మామిడికాయలు మొన్న ఊరగాయ కోసం తీసుకొచ్చిన జలాలు మామిడికాయలు అనమాట. రెండు మామిడికాయలు ఉంచేసాను. ఇలాగ గుడ్డ కవర్లో వేసి కట్టి పెట్టా. ఇలా అయింది. పైకి అయితే వడిలేదు కానివ్వండి, ఇది ఇదిగోండి అది ఇట్లా ఉందన్నమాట. తొక్క అయితే ఇలా అయిపోయింది, లోపలైతే అంతా ఇలా ఉంది. దీంట్లో సగం వేసుకున్నాను. చాలా పుల్లగా ఉంటుందన్నమాట, చచ్చేంత పుల్లగా ఉంది. అందుకని మాకు సరిపడా వేసేసుకున్నా. ఇదిగోండి, రాత్రి అయితే నేను బాదాము యాక్చువల్గా దేంటి వాల్నట్స్ నానబెడతాను. ఈ వాల్నట్స్ లేవు, బాదామే ఉన్నాయి. అందుకని బాదాం నానబెడతాను అనమాట. అందరికీ తలాక ఆరేసి గింజలు చప్పున లెక్క పెట్టుకుని నానబెట్టుకున్నా. ఇది కడిగేసుకుని శుభ్రంగా దేవుడికి నివేదన ఎలాగో చేసుకుంటాం కాబట్టి ఒకసారి దేవుడికి చూపించేసి మేము తినేస్తాం, ప్రసాదంలా అయిపోతుంది. ఇంతే. ఇదిగోండి, ఇవి ఇవన్నీ గ్రిప్పర్లు చూసారా ఎట్లా ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. కానీ వేడి ఎక్కువగా పట్టదులేండి, ఎక్కువ వేడి ఉంటే పట్టదు, కొంచెం లైట్ వేడి ఉంటేనే పడుతుంది అన్నమాట మీతో చెప్పేశాను. కావలసిన వాళ్ళు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు పెద్దగా ప్రయత్నం ఏం చేయక్కర్లేదండి, ఇదేదో పెద్దగా బాగాలేదు. ఇదిగోండి, దీనికి పప్పు కోసం అని చెప్పి కందిపప్పు నానబెట్టుకున్నా. కందిపప్పు ఒక నేను ఇవన్నీ తరిగేసుకుని పోపు వేయించుకుని అన్నీ చేసుకునేటప్పటికి నానుతుంది కాబట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాలు ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనేం చేస్తానో మీకు మీతో షేర్ చేసుకుంటాను రండి, చెప్పేస్తాను మీకు ఫటాఫట్ మేము చెప్పేస్తాను. దీంట్లోనే చేసేస్తాను పప్పు. ఇప్పుడు ఏం చేస్తానంటే కొద్దిగా నెయ్యి వేసుకుంటాను ఇందులోనే. నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం, మీరు ఏది తింటే అది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేయించేసుకుని తీసేసుకుంటాను. ఆ పోపు చల్లగా అయిన తర్వాత పైన ఇంగువ వేస్తాను. ఇంగువ వేసిన తర్వాత అది అలా పక్కన పెట్టేసుకుంటాను. ఇదే దీంట్లో మూకుట్లో కొద్దిగానే ఒక చుక్కంత మళ్ళీ నెయ్యి వేసుకుని ఇవన్నీ వేసేస్తాను. వేసేసి కొంచెం సేపు ఉప్పు పసుపు వేసుకుని మగ్గనిచ్చేస్తాను. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు పప్పు వేస్తాను అనమాట. ఇదంతా చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా. ఈ లోపల రైస్ అయితే ఉడుకుతూ ఉంటుంది ఇలాగా. ఈ మధ్యలో అది ఏంటనుకుంటున్నారు కదా, పాలు. నేను ఇంకా కాఫీ టీ కానీ ఏం తాగలేదు. పొద్దున్న లేచిన వెంటనే మెంతులు నానబెట్టుకున్నా, మెంతులు తాగాను అనమాట. ఇదండి ఇట్లా జరుగుతుంది. ఇట్లా ఇదంతా అయిన తర్వాత పోపు వేయించుకున్న తర్వాత చెప్తాను. ఈ ఇది కూడా పోపు సేమే, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కొంచెం మినపప్పు, శనగపప్పు పోపు వేయించేసుకోవడం, కొద్దిగా చింతపండు, ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోవడం, మిక్సీలో వేసేసుకోవడం, ఇంతే. కొబ్బరి పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ.
ఇంగు కూడా వేసుకోవాలండో, ఈ రెండింటిలో కంపల్సరీ ఇంగు వేసుకుంటాను. ఇందులో ఇంగు వద్దనుకున్నప్పుడు పప్పులో కనుక వెల్లుల్లిపాయలు వేసుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంగువతోటే చేస్తాను రెండు కూడా. ఇదండి, ఇది చేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. పోపు అది వేయించుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగో నేనైతే పోపు తీసేసాను, వేయించుకుని పక్కకు పెట్టుకున్నాను. దీంట్లోనే నేను పచ్చడికి అలాగే పప్పుకి మెంతికారానికి సరే పోపు వేయించేసుకుని తీసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం అంటే కొద్దిగా నెయ్యి వేసుకుని, పచ్చడికి ఆయిల్ వేసే చేసేయాలండి, దీనికి మాత్రం నెయ్యి వేసుకున్నాను. ఇదేమో కొంచెం మళ్ళీ పోపు వేసుకున్నాను, ఆవాలు మెంతులు జీలకర్ర కొద్దిగా పోపు వేసుకుని అయిపోయిన తర్వాత ఇదిగోండి మామిడికాయ ముక్కలు ఇట్లా వేసుకున్నాను. ఉప్పు పసుపు చూసారు కదా వేసేసుకున్నాను. కొంచెం అంత ఇంగువ కూడా వేసేసుకుని ఇట్లా ఒక్కసారి మగ్గించేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ ఇలా మగ్గుతుంది. ఇదిగో ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇది పచ్చడి పోపు వస్తుందా, ఇదేమో పచ్చడికి పోపు అనమాట. ధనియాలు కూడా వేసుకున్నాను నేను. ధనియాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు కావాల్సిన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ధనియాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోను, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ పైన వేసుకున్నాను. ఇది మినపప్పు శనగపప్పు విడిగా వేయించుకుని పక్క తీసుకున్నాను. పైన కావస్తే పోపు కలుపుకోవడానికి అని చెప్పి వేసుకున్నా. కలుపుకోకపోయినా ఏం పర్వాలేదు, ఇదంతా మిక్సీ వేసేసుకుంటాం కాబట్టి ఇది లేకపోయినా పర్వాలేదు, పైన అందంగా ఉంటుందని చెప్పి ఇది వేసుకుంటున్నాను అనమాట, అంతే. ఇదిగోండి పో ఇది ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, పైన ఇంగువ వేసాను చూసారా. ఇదేనండి మెంతికారం. ఆవాలు మెంతులు వేయించేసుకుని పెట్టుకుంటే మెంతికారం అనమాట. ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత ఇలా పిసికేసేసుకోవాలి. నా చెయ్యి మండుతుంది ఈరోజు ఎలాగోను. ఇలా పిసికేసుకుని బాగా మెత్తగా అనేసుకుని మిక్సీలో వేసుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా చేసుకోవాలనుకున్న వాళ్ళు మిక్సీలో వేసేసుకుని డబ్బాలో పెట్టుకుంటే ఏ పప్పులో అయితే ఆ పప్పులో వేసుకోవచ్చు అండి. చక్కగా పుల్లటి పప్పుల్లో అన్నింటిలోనూ సూపర్గా ఉంటుందన్నమాట. ఇది ఇది పప్పులోకి మెంతికారం అనమాట. ఇది పచ్చడి కారం. అలాగే ఇదిగోండి ఇది మీరు చూసారు కదా కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చేసుకోవచ్చు. చింతపండు కొంచెం బెల్లం వేస్తా ఇందులో, ఉప్పు పసుపు. అయితే ఇంకొకటి చెప్పాలి, ఇదిగోండి మిరపకాయలు మీరు చూసుకుని వేయించుకునేటప్పుడు తప్పనిసరిగా తుంపుకునే వేయించుకోవాలన్నమాట. లేదు అంటే కనుక ఈ మిరపకాయలు చూసారా, ఇగో ఇట్లా బూజు బూజుగా ఉంటాయి. ఇది ఇట్లా వస్తే కనుక చేదు చేదుగా ఉంటుందన్నమాట. అది చూపించడానికే మీకు నేను ఇక్కడ పెట్టాను. అయితే ఇది అయిపోయింది కదా, దీంట్లో మనం నేను పప్పు వేసేస్తాను. ఇంకెక్కువసేపు ఉంటే మాడిపోతుంది. పప్పు వేసాక చూపిస్తాను. నా చెయ్యి ఇట్లా ఉంది కదా, పప్పు వేసుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి పప్పు వేసేసుకున్నాను చూసారా. ఒక పప్పు వేసుకుని సరిపడా నీళ్లు పోసేసుకోండి. మీకు ఎంత నీళ్ళు కావాలో అంత పోసేసుకోండి. నాది కారం చెయ్యి ఉండాలి కదా, దీంట్లోనే కడిగేసుకున్నాను నేను, <laughs> కారం వేస్ట్ చేయకూడదని చెప్పి. అయితే దీన్ని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. దీంట్లో ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసుకున్నాం. పచ్చిమిరపకాయలు అంటే మన మెంతికారం తర్వాత వేద్దాము. నేను విడిగా తీయాలి కాబట్టి మెంతికారం ఇప్పుడు వేయను. పప్పు ఉడికిన తర్వాత లాస్ట్లో వేద్దాము, ఇప్పుడే బాగుంటుంది.
ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ పెట్టే మూత పెట్టేద్దాము. ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. పప్పు లక్కలాగా ఉడికిపోద్ది, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఓకేనా? దీన్ని ఇలా పెట్టుకుందాం, ముడ్డు లేకుండా. ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. మన రైస్ చూసారా ఇంక ఉడికిపో వస్తుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి నేను దీన్ని ఆపేసుకుంటాను. ఇత్తడి గిన్నెలో అన్నం బ్రహ్మాండంగా వండుకోవచ్చండి. వండుకోవచ్చు కదా అని చెప్పి ఇప్పుడు వెళ్ళిపోయి షాపింగ్కి వెళ్ళిపోయి గబగబా ఇత్తడి గిన్నె కొనేసుకొని తెచ్చుకోవాల్సినంత అవసరం అయితే ఏమి లేదు. మీ దగ్గర ఏది ఉంటే దాంతో వండుకోండి. అల్యూమినియం అయితే మంచిది కాదని చెప్తారు, అది కొంచెం నెమ్మదిగా అవాయిడ్ చేయడం అయితే చేసుకోండి. మీ ఇంట్లో ఏది అలవాట్లో ఉంటే దాంతో హ్యాపీగా వండుకోండి. ఇత్తడి గిన్నెలు ఉన్న కొనుక్కోవడానికి అని చెప్పి ఇప్పుడు కొనేసుకోవాలని అనుకోకుండా ఏది ఉంటే దాంతో వండుకోండి ఆరోగ్యంగా చక్కగాను. నా దగ్గర ఉంది కాబట్టి వండుతున్నాను, లేకపోతే వండను. ఇది తోముకోవడం చాలా కష్టం అండి బాబు, ఎంత కష్టమో. కానీ ఉంది కాబట్టి నేనేం పెద్ద కొనలేదు, నావన్నీ పాతవన్నీ. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో గృహప్రవేశానికి వచ్చింది, ఇవి వాడేస్తున్నాను, ఏం చేయాలి అని చెప్పి. ఇంతేనండి ఈ స్టోరీ, ఈ ఇత్తడి గిన్నె స్టోరీ ఇది. ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోవడమే, అంతేగాని ప్రత్యేకించి అదే అది కొనాలి, ఇది కొనాలి, ఇది కొనాలి, అది కొనాలి అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే పెంచుకోవడం వేస్ట్. ఇంట్లో సామాన్ పెంచుకోవడం అంత పొరపాటు ఇంకొకటి ఉండదండి బాబు. వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు అని చూసి మనం ఏది కొనకూడదు. మన ఇంట్లో మనకి ఏది కావాలో చూసుకుని కొనుక్కోవాలి అంతే. ఇదిగోండి మూత పెట్టేస్తాను. చిల్లు మూత పెట్టాను అనుకోండి, కాసేపు అలా మగ్గుతుంది. రెండు నిమిషాలు అయిన తర్వాత నేను ఆపేస్తాను. ఈ పచ్చడి కూడా చేసేసుకుంటాను నేను. దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తాను. ఓకేనా? పచ్చడి ఇంకా దీంట్లో ఏం లేదండి, ఇది ఇది పో పప్పు కదా ఈ పచ్చడి. దీంట్లో కొద్దిగా చింతపండు బెల్లం అది కూడా చూపిస్తాను ఉండండి ఒకసారి. ఇదిగోండి పచ్చడి పోపు అయితే ఇందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో చూసారా చింతపండు, మీ పులుపు తగ్గట్టుగా చింతపండు వేసుకోండి. అలాగే కొబ్బరి ముక్కలు. ఇది ఐస్ అంతా ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. అయితే పసుపు వేసేసాను ఆల్రెడీ, నేను ఇందులో పసుపు వేసేసుకున్నాను. కొంచెం ఇగో ఈ మాత్రం బెల్లం. దీంట్లో మరి అసలైంది ఉప్పు అయితే వేయాలి కదా. ఇదిగోండి ఉప్పు ఇంత సరిపో, ఇంత పట్టదేమో, కొంచెం తీసేద్దాం. కావాలంటే కలుపుకుందాం. ఉప్పు తక్కువ వేసుకుంటే బెటర్, ఎక్కువ వేస్తే తీయలేము. మిక్సీ పట్టుకొస్తా, నీళ్ళు వేయకుండా మిక్సీ పడతాను, కావస్తే చూసి వేసుకోవాలి. అన్నీ వేసుకుని మిక్సీ వేద్దాం అనుకునేటప్పటికి కరెంటు పోయింది. చూసారా, కరెంట్ పోయింది. వెయిట్ చేయాలి మీ పచ్చడి చేయడానికి కోసం అని చెప్పి. అయితే ఈ లోపల ఇది కుక్కర్ అయితే కోత వచ్చేసిందండి. ఒక విజిల్ వచ్చింది. ఇంకొక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. రైస్ అయితే అయిపోయింది, ఆపేసాను.
ఇదిగోండి రెండో విజిల్ వచ్చేసింది. కరెంటు పోయింది, చిమ్నీ లేదు. చిమ్నీ వేయకపోతే అంతా వెళ్ళిపోద్దని అదొక నాకు టెన్షన్ ఉంది కొంచెం. ఆవిరి మొత్తం పట్టేసి అంతా జిడ్డు పట్టేస్తుంది కదా, ఇంటీరియర్ మొత్తం జిడ్డు పట్టేస్తుంది లేకపోతే. దీన్ని ఇంకేదో ఒకటి చేస్తానండి మిగిలింది. అదిగోండి కుక్కర్ అయితే చల్లగా అయిపోయింది. కలుపుదాం ఒకసారి. చూసారా చక్కగా ఉడికిపోయింది. అంటే ఇలా ఉంటే నచ్చుతుంది అనమాట మాకు. మరీ పేస్ట్ ముద్దగా అయిపోతే కాదు, ఇలా నానబెడితే చక్కగా ఇలా ఉంటుంది. పప్పు నానబెట్టుకుని వండుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఉడకపోవడం అనేది ఏమి ఉండదండి. ఉప్పు వేస్తే ఉడకపోవడం అనేది ఏమి ఉండదు. ఉప్పు అన్నీ వేసేసాను, మీ కళ్ళ ముందే వేసాక చూసారు కదా, అంతా వేసేసుకుని కూడా చక్కగా ఇలాగ ఒక ఐదు విజిల్స్ వస్తే చాలు, చక్కగా ఉడికిపోతుంది. దీంట్లో సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు. పప్పు మంచిదైతే కనుక సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక చిన్న గిన్నెలోకి కొంచెం తీసేద్దాం. ఇంకా కరెంట్ అయితే రాలేదండి, టైం అయితే అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, మరి ఏమవుతుందో ఏంటో, టైంకి అవ్వదేమో బహుశా. కరెంట్ రావట్లేదు, వస్తేనే ఇది ఇప్పుడు ఈ లైట్ అంతా ఇన్వర్టర్ మీద నడుస్తుంది అనమాట. ఇన్వర్టర్ మీద మనం మిక్సీలో అవన్నీ వేయలేం కదా. ఇదిగోండి కారం అయితే ఉంది కదా, ఈ కారం నేను సరిపడా చూసుకుని, ఇంత కారం పట్టదుకు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. ఇదైతే ఉంచేస్తానండి, ఇది ఎక్కువ వద్దు, మళ్ళీ వేసేస్తే ఎక్కువైపోతుంది. అంతే అండి, కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారం వేసుకోండి. ఇది వే ఇలాగే వేసుకొని చక్కగా ఎండుమిరపకాయలు వేయించి వేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. అప్పుడప్పుడు పొడి కారం కూడా వేస్తాను, కానీ దీని రుచి దానికి ఉండదండి. ఎంతైనా చెప్పాలంటే మరి వేయించి వేసుకున్న మిరపకాయల రుచి దేనికి ఉండదు. నేను పచ్చడి కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక చూడండి ఇట్లానే ఉంది. ఇది మిక్సీ పెట్టాను, దీనికోసమే వెయిటింగ్. ఇంకా ఇంకా అంతే, అన్నీ వేసుకుని మిక్సీలో వేసేసుకోవడమే పచ్చడి, అంతకుమించి ఇంకేం లేదండి. వస్తే చూపిస్తా ఒక ఐదు నిమిషాలు చూసి, లేదంటే అంతే. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. ఆఖరికి ఎలాగైతే పచ్చడి చేశానండి, ఒక నాలుగు గంటల తర్వాత కరెంట్ వచ్చింది. ఇప్పుడే పచ్చడి చేసి పెట్టాను, మళ్ళీ ఎప్పుడు పోతుందో అని టెన్షన్ తోటి ఇంకా పచ్చడి చేస్తాను. అయితే మా భోజనం అయితే అయిపోయింది, పప్పు అంతా ఊదేసాము, అయిపోయింది. ఆవకాయ పప్పుతో తినేసాం అన్నమాట. పచ్చడి అయితే చేసి పెట్టాను. సాయంత్రం ఏదైనా టిఫిన్ చేసుకుంటే దాంట్లోకి ఉంటుంది కదా, అందుకని చెప్పి చేసి పెట్టేశాను అనమాట. ఇదండి ఇలా జరిగింది ఈరోజు మాత్రం. ఈరోజు బ్లాగు మిస్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి, ఓకేనా? Bye friends.